హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our Sri Jyothi Srinivas vlogs. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you so much. మీ అందరికీ కూడా నన్ను మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా చాలా thank you. First time ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చేయబోయే వీడియో ఏంటి అనుకుంటున్నారా? చాలా రోజుల తర్వాత నేనైతే ఒక ఆర్డర్ అయితే చేశాను. ఆ ఆర్డర్ ఎలాగొచ్చిందా ఏంటి, క్వాలిటీ ఎలా ఉందా అన్నీ మీకు వివరించి చెప్తాను. అలాగే చాలా రోజులైంది నేను వీడియో అయితే అప్లోడ్ చేసి 1 వీక్ పైన అయిపోయింది. షార్ట్స్ కూడా అప్పుడప్పుడే ఏదో ఒకలాగా అప్లోడ్ చేస్తున్నాను. అయినా సరే నన్ను మంచిగా ఆదరిస్తున్నారు. చాలా thank you మీ అందరికీ కూడా. ఇలాగే నన్ను మంచిగా ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీషో నుంచి ఒక ఆర్డర్ అయితే తీసుకున్నాను. ఆ ఆర్డర్ ఎలాగొచ్చిందా ఏంటి అని మీకు ఇప్పుడు చెప్పాలి అనుకుంటున్నాను. చాలా క్వాలిటీ ఎలా ఉందా ఏంటా అయితే నేను ఆర్డర్ చేసి కూడా చాలా రోజుల తర్వాత ఒక 6 మంత్స్ తర్వాత ఇదే ఆర్డర్ చేయడం. నేనైతే ఆర్డర్ అయితే చేయలేదు ఎక్కడ కూడా. మీషో కానీ అమెజాన్ కానీ ఏవి కూడా నేను ఆర్డర్ అయితే చేయలేదు. యూట్యూబ్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను వన్సారి, అప్పుడు అప్లోడ్ చేశాను పాత ఛానల్లో, మంచిగా రిసీవ్ చేసుకున్నారు, thank you. ఇప్పుడు ఆ ఛానల్ లేదు కాబట్టి ఇప్పుడు కొత్త ఛానల్లో ఫస్ట్ ప్రోడక్ట్ అయితే నేను తీసుకోవడం అయితే ఇది ఎలా ఉందా ఏంటి అని మీకు ఇప్పుడు చూపించాలి అనుకుంటున్నాను. ఏంటి ఇందులో ఉంది అని మీరు అనుకుంటున్నారా? చూడండి ఏంటుందా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను కూడా ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది. వచ్చి కూడా చాలా రోజులు అంటే చాలా రోజులు అవ్వలేదు, ఒక 2 డేస్ అయిపోయింది, 2-3 డేస్ అయిపోయింది. కానీ మనం ఓపెన్ చేయడం కూడా ఇల్లు షిఫ్ట్ అయ్యింది కదా, ఓపెన్ చేయలేకపోయాను. ఇప్పుడైతే నేను ఓపెన్ చేస్తాను, ఇందులో ఏముందో మీకు చూపిస్తాను, ఓకేనా? ఇంకేంటి, మీరు ఏదైనా ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మంచిగా చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఎవరైనా సరే మంచి ఆర్డర్ రావాలనుకుంటారు కదా, మీషోలో అయితే బాగానే మంచి క్వాలిటీతో వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. చూద్దాం. ఫస్ట్ ఆర్డర్ పెట్టాను చాలా రోజుల తర్వాత, ఇప్పుడు ఆర్డర్ పెట్టాను. ఫస్ట్ ఆర్డర్ పెట్టేటప్పుడు మాత్రం చాలా బాగా వచ్చింది ఆర్డర్ అయితే. ఇప్పుడైతే ఏంటి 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 అదిగోండి ఆర్డర్ అయితే ఓపెన్ చేసా, చూపిస్తా మీకు.
పిల్లో కవర్స్ అండి, కాటన్లో నేను బుక్ చేసుకున్నాను. జస్ట్ ఎంత అనుకుంటున్నారా మీరైతే? పిల్లో కవర్స్ ఇవైతే బెడ్షీట్, బెడ్ కవర్, ఆ పిల్లో రెండు. నాకు ఇష్టంగా నచ్చింది ఈ కలర్ అయితే. నేను బ్లాక్ అండ్ పింక్ వైట్ కాంబినేషన్లో, ఎందుకంటే చిన్నపిల్లలు ఉండేటప్పుడు బ్లాక్లోనే ఎక్కువగా బెడ్ కవర్ అయితే తీసుకోవాలి. బెడ్ కవర్ are ఏదైనా చూసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఏమంటారు బెడ్ కవర్ చూడండి ఇలాగొచ్చింది. బెడ్ కవర్ కాదు ఇది, పిల్లో కవర్. ఇది ఇలాగొచ్చింది. ఎక్కువగా పిల్లలు బాగా మురికి పట్టిపోతాయి కదా, అందుకోసం బ్లాక్లో అయితే నేను తీసుకున్నాను. పిల్లో కవర్, పిల్లో ఇందులో పెట్టేసి ఇలాగా క్లోజ్ చేయొచ్చు. ఈ విధంగా అయితే కవర్ వచ్చింది. కాటన్లో చాలా బాగుందండి. నేను కూడా నచ్చుద్దో నచ్చదో అనుకున్నా, చాలా బాగుంది కాటన్ పిల్లో కవర్. అలాగే ఇది ఏంటి అనుకుంటున్నారా? Bed cover. Bed cover ఏంటక్క ఎలా ఉంది అనుకుంటున్నారా మీరు? బెడ్ కవర్ ఎందుకు ఇలా ఉందంటే కలర్ కాంబినేషన్ వేసాక మీకు చూపిస్తాను ఎలా ఉందా ఏంటి, బెడ్ పైన వేసాక చూపిస్తాను. నేనైతే ఇలాగా 4 అంటే ఏమంటారు దాన్ని, ఏమంటారంటే 4 అంటే ఆ కార్నర్ ఈ కార్నర్ ఈ కార్నర్ అంటే 4 కార్నర్ కూడా సరిపోయేటట్టు, అంటే ఇలాగ ఈ షేప్లో తీసుకున్నాను నేను, స్క్వేర్ షేప్లో. చాలా బాగా వచ్చింది. ఎలాస్టిక్ మెయిన్ ఇది మనం క్లోజ్ చేసి బెడ్ అంటే బెడ్ వైట్ కలర్లో చాలా వరకు ఉండేది కదా, వైట్ బ్లూ ఏదైనా కలర్స్ ఉంటాయి. బెడ్ కవర్ మనకి బెడ్ అయితే కొంచెం నల్లగా డార్క్గా అవ్వకుండా ఉండాలి అంటే ఈ ప్రోడక్ట్ అయితే మనం యూస్ చేసుకోవచ్చు. బెడ్ గురించి నేనైతే మెయిన్ తీసుకున్నాను. మనం ఆల్రెడీ వేస్తాము, పిల్లో కవర్స్ అయితే వేస్తాము, బెడ్షీట్ అయితే వేస్తాము. కానీ బెడ్షీట్ వేసినా సరే అటు ఇటు జరిగిపోయింది, పిల్లలు ఆడతారు ఏదైనా ఉంటుంది కాబట్టి అది జరిగిపోయింది. కాబట్టి మనం ఏంటంటే ఇలాంటి పిల్లో కవర్ అయితే మనం వేసుకున్నట్టయితే చాలా బాగా వచ్చింది. నేను వేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎలాగొచ్చిందా ఏంటి అని మీరు చెప్పండి. అయితే ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. చూడండి ఎలాగొచ్చింది, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇప్పుడు ఇది వేసి మీకు చూపిస్తాను ఎలా ఉందా ఏంటని మీరే చెప్పండి. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా కొంచెం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఒక 6 మంత్స్ తర్వాత ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. నాకైతే ఫుల్ హ్యాపీగా బాగుంది. ఎలా వస్తుందా అని చిన్న టెన్షన్ అయితే ఉంది, కానీ చాలా బాగా ఉంది. దీని రేట్ మీకు చెప్పలేదు కదా, చెప్తాను.
365 rupees, only 365 రూపీస్కి మనకి బెడ్ కవర్, బెడ్ పిల్లో రెండు కూడా వస్తాయి. మనం సైజ్ చూసుకోవాలి, వన్ సైజ్ క్వాలిటీ మెయిన్ చూసుకోవాలి. మనకు ఎలాగైనా మీషోలో చూపిస్తారు కాబట్టి క్వాలిటీ చూసుకోండి ఫస్ట్. నెక్స్ట్ సైజ్ చూసుకోవాలి. డబుల్ అంటే ఇప్పుడు ఒక 3 పీపుల్స్ పడుకునేటట్టు ఉండేటట్టు అయితే డబుల్ బెడ్ అంటారు కదా, 2 పీపుల్స్ 1 పీపుల్ అయితే సింగిల్ బెడ్ కాబట్టి మనకేంటంటే దానికి తగినట్టు మనం తీసుకోవాలి ప్రోడక్ట్ అయితే. నేనైతే డబల్ బెడ్ కాబట్టి నేనైతే పెద్దదే తీసుకున్నాను. ఇప్పుడు మీకు అందరికీ వేసి చూపిస్తాను. Okay, thank you so much. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫుల్ వీడియో చూసినందుకు కూడా thank you all YouTube family members అందరికీ కూడా. ఇప్పుడు మీకు ఎలా ఉందో చూపిస్తాను, ఓకేనా?
నేనైతే ఈ పిల్లో కవర్ వేసాను కదా, ఇప్పుడు ఈ పిల్లో కవర్ అయితే తీసేస్తున్నాను. తీసి ఈ పిల్లో ఇప్పుడు ఇది ఉంది కదా బెడ్, ఈ బెడ్ మనకి బ్లాక్ కలర్గా కరుపు ఏమీ అవ్వకుండా ఉండాలంటే ఇలాగా ఇప్పుడు నేను ఈ పిల్లో అయితే తీసేసి ఇప్పుడు అది వేస్తాను. చూడండి, ఈ బెడ్షీట్ తీసేసాను.
మనకి ఇలాగ కార్నర్ అయితే 4 కార్నర్లు ఉంటాయి కదా, 2 టైప్, ఇటు సైడ్ ఒక కార్నర్, ఇటు సైడ్ ఒక కార్నర్ ఉండేది కదా. ఇప్పుడు బెడ్కి మనం ఈ కార్నర్కి ఇలాగా ఇలాగ దగ్గరికి ఇలాగ అనుకొని మనం పిల్లో ఈ బెడ్ అయితే ఈ సైడ్ ఉండేది కదా ఒక కార్నర్, ఈ కార్నర్లోకి మనం ఇలాగైతే షిఫ్ట్ చేసుకోవాలి. లోపలికి కొంచెం షిఫ్ట్ చేసుకొని మొత్తం కార్నర్ ఫుల్గా అలాగే షిఫ్ట్ చేసుకోవాలి మనం. ఇప్పుడైతే నేను కార్నర్ ఫుల్గా అయితే ఇలాగే షిఫ్ట్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఈ ఏమీ అవ్వదు, బ్లాక్ కలర్ కానీ ఏమీ రాకుండా ఉండాలంటే ఇలాగ చేసుకోవాలి. మురికి పట్టిపోతాయి కదా, ఇంకా అలాగేమి ఉండకుండా ఇలాగైతే పిల్లో కవర్కి అయితే మనం యాడ్ చేసి పెట్టేసుకోవాలి. నేను ఫుల్గా అలాగే పెట్టేసుకుంటున్నాను. మీకు పెట్టేసి చూపిస్తాను ఎలా ఉందా అని మీరు అప్పుడు చెప్పాలి. కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ కన్ఫర్మ్గా చేయండి ఎలా పెట్టానా ఏంటి అని. పిల్లో కవర్స్ కూడా వేసేసాను. చాలా మంచి ప్రోడక్ట్ అండి, చాలా మంచిగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ బెడ్ కవర్ అయితే, ఆ పిల్లో కవర్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. మీరు కూడా నచ్చినట్టయితే మీషోలో చూడండి, bed cover, elastic bed cover అని చెప్తే ఆల్రెడీ మనకి కనిపించింది. మీరు కూడా బుక్ చేసుకోండి. మీకు ఇప్పుడు బెడ్ ఎలా ఉందో చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది బెడ్ కవర్ అయితే. నేను అరేంజ్ చేస్తాను. ఈ విధంగా అయితే మనకి వచ్చింది బెడ్ కవర్ అయితే. చాలా మంచి ప్రోడక్ట్ అండి. చూడండి ఎంత చక్కగా ఉంది, మధ్య మధ్యలో స్టార్స్. నా సెలెక్షన్ ఎలా ఉందో కూడా కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది కదా, మనం బెడ్ కవర్ పైన ఇలా పెట్టేసి దోపేసి పెట్టేసుకుంటే చాలు. మనం లోపలికి అసలు బయటికి కూడా రాదు. లోపలికి ఇలా పెట్టేసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఇదిగోండి బెడ్ కవర్ చాలా క్వాలిటీగా చాలా మంచిగా ఉంది. జస్ట్ 365 రూపీస్. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి నచ్చినట్టయితే. Okay friends, bye.
Okay friends, bye. All YouTube members అందరికీ కూడా చూడండి, ఇంత మంచి క్వాలిటీ మీకు ఎప్పటికీ దొరకదు. ఒకసారి మీషోలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.